అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని పెళ్లి అరవై ఒకటవ భాగం. రచయిత గీతాంజలి గారు. ఏమైంది అర్జున్, ఎనీథింగ్ సీరియస్ అన్నాడు అమర్. ల్యాప్టాప్ వాళ్ళ ముందు పెట్టి, రాత్రికి మన మీద మర్డర్ అటెంప్ట్ ప్లాన్ చేశాడు. నేనున్నట్టు తెలియదు. సో మీ ముగ్గురి ప్రాణాలు తీయడానికి చాలా గట్టిగా ప్లాన్ చేశాడు. ఖచ్చితంగా మనం విత్ ప్రూఫ్స్ ఆధారాలు సబ్మిట్ చేయాలి. ఈసారి ప్రూఫ్స్ మిస్ అయితే మళ్ళీ వాళ్ళు జైలు నుండి బయటకు వచ్చేస్తారన్నాడు అర్జున్. దీని గురించి నువ్వేం వర్రీ అవ్వకు అర్జున్, నలుగురం ఉన్నాంగా, మనం చూసుకుందాం. డిన్నర్ కంప్లీట్ చేయని ప్లేట్ ఇచ్చింది వైష్ణవి. అప్పుడే చాలా శాతం క్లీన్ చేసినట్టున్నారు అన్నాడు అర్జున్. భూమి ఉంటే పనులు ఎంతసేపు అర్జున్ అని నవ్వి చట్నీ ఇంకొంచెం వేయినా అంది. వద్దు అని డిన్నర్ కంప్లీట్ చేసి అందరం కిందనే ఉందాం, వాళ్ళు మీదకొచ్చినప్పుడు మనం అలర్ట్ అవ్వచ్చు అన్నాడు అర్జున్. హా అని ల్యాప్టాప్లో వాళ్ళు చేస్తున్న విన్యాసాలన్నీ చూస్తూ ఉన్నాడు అమర్. ఎంతసేపని ఖాళీగా ఉంటాం, నేను ఆ కిందున్న బెడ్రూమ్ని క్లీన్ చేయనా అని అంది భూమి. ఏం అక్కర్లేదు, రేపు మార్నింగ్ మనుషులు వచ్చి అదంతా కూడా క్లీన్ చేస్తారులే, ఖాళీగా ఉండాలని లేకపోతే పడుకో సీరియస్గా చెప్పాడు అర్జున్. కానీ నేను పడుకుంటే యాక్షన్ సీక్వెన్స్ని మిస్ అవుతానేమో కదా అని అంది భూమి. నువ్వు లేచి ఉన్నా నిన్ను ఆ రూమ్లో పెట్టేసి బయట తాళం వేసేస్తాను అన్నాడు అర్జున్. ఏం, ఎందుకు అని అడిగింది భూమి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ. నాకు నీ విషయంలో రిస్క్ తీసుకోవాలని అస్సలు లేదు స్థిరంగా చెప్పాడు అర్జున్. కానీ మనం అలా అనుకుంటే ఆగిపోతాయా అర్జున్ గారు? అప్పుడు ఆ కత్తి దిగినప్పుడు నేనేమైనా కలకన్నానా? అయినా ఆ రోజు అలా అవ్వలేదు. ఆ తర్వాత చచ్చిపోతాను అని డాక్టర్స్ చెప్పినా తర్వాత మళ్ళీ లేస్తాను అని కలకన్నారా? లేవలేదు. మన తలరాత ఎలా రాసి ఉంటే అలా జరుగుతుంది. ప్లీజ్ నన్ను చూడనివ్వండి అని బ్రతిమాలింది భూమి. వాళ్ళు మాటల్లో ఉన్నప్పుడే మనుషులు ఒక్కొక్కరిగా కిందకి దిగడం గమనించి వాళ్ళు లోపలికి వస్తున్నారన్నాడు అమర్. వెంటనే భూమి చేతికి కారంపొడి డబ్బా ఇచ్చి, ఇది నీ జాగ్రత్తకి, ఎవరైనా దగ్గరికి వస్తే కళ్ళలో కొట్టేయ్ అని తలొక రూంలో దూరారు ముగ్గురు. గోడ దూకి లోపలికి వచ్చాక పాతకాలం ఇల్లు కావడంతో ఎదురుగా వెళ్ళడం కష్టమై పైప్ పట్టుకుని మీద నుండి ఎక్కేసి లోపలికి దూకారు. పైన రూమ్స్ అన్నీ కూడా ఖాళీగా ఉండడంతో గబగబా మెయిన్ స్విచ్ని వెతికి అది ఆపేసి మెట్లు దిగుతూ కిందకి రాగానే కనిపించిన మొదటి రూంలోకి దూరారు నెమ్మదిగా. ఆ రూంలోనే పడుకున్నట్టుగా నటిస్తున్న వైష్ణవిని చూసి, లేడీస్ ఉన్నారిక్కడ, నేనిక్కడ పని కానిస్తాను, నువ్వు వేరే రూమ్కి వెళ్ళు అని మిగతా వాళ్ళని చెప్పి డోర్ వేసేశాడు దగ్గరికి. వైష్ణవి ముందుకొచ్చి తన చేతిలో కత్తి తీసి వైష్ణవి మెడ మీద పెట్టేలోపే ఆ కత్తిని వెనక్కి మడిచి వాడి పీక మీదకే పెట్టింది వైష్ణవి. నోరు తెరిచేలోపే కర్చీఫ్ తీసి నోట్లో కుక్కేసి చున్నీ తీసి వాడి చేతులకి వేసి విండో గ్రిల్కి కట్టేసింది వైష్ణవి. వాడు తేరుకునే లోపే కళ్ళతోనే చంపేస్తానన్నట్టు చూపించి డోర్ వేసి లాక్ చేసి బయటకు వెళ్ళిపోయింది. అంతలోనే వాళ్ళ టీం అంతా డిస్పర్స్ అయ్యి తలొక రూమ్ వెతుకుతూ ఉంటే అమర్ అనుకుని అర్జున్ రూమ్లోకి వెళ్ళిపోయారు చాలామంది. సౌండ్ కూడా బయటికి రాకుండా అందరి మక్కలు ఇరగదన్ని లెక్కలు చూసి మరీ లేవలేనట్టు కొట్టి పక్కన పడేసి భూమి రూమ్ వైపు నడిచాడు అర్జున్. అమర్ రూమ్లోకి ఎవరూ రాకపోవడంతో ఏమై ఉంటుందో అని అమర్, వైష్ణవ్ అందరూ కూడా ఒకేసారి బయటకు వచ్చారు. భూమి మాత్రం ఇంకా రూమ్ నుండి బయటికి రాకపోవడంతో కంగారుగా ఆ రూమ్ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్లారు ముగ్గురు. చక్కగా కర్టన్స్కి చేతులు కట్టేసి కారం డబ్బా ఓపెన్ చేసి ఫ్యాన్ ఆన్లో పెట్టి కళ్ళకి కళ్ళజోడు పెట్టుకొని కూర్చుంది భూమి వాడికి ఎదురుగా ఉన్న కుర్చీలో. అందరూ అయిపోయినట్లే కదా అని అంటూ లోపలికి వచ్చిన వ్యక్తిని కాలితో తన్ని కింద పడేసి మొహం మీద గుద్ది స్పృహ కోల్పోయేలా చేశాడు అమర్. అందరినీ తీసుకొచ్చి హాల్లో పడేశాడు అమర్. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ గోవిందరాజు గారు. ప్రేమ పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురువు గారి phone number seven double three seven double two six eight three zero. వెంటనే ఫోన్ తీసి లోకల్ ఎస్పీకి కాల్ చేసింది వైష్ణవి. నిద్రమత్తులో హలో అన్నాడు S P. Hello, Vaishnavi Raghavan, daughter of Raghavan from Raghavan group of industries గంభీరంగా చెప్పింది వైష్ణవి. హాజీ చెప్పండి అన్నాడు అతను అటెంటివ్గా. మా హస్బెండ్ మీద, నా మీద మా ఇంట్లో అటాక్ జరిగింది. మేం అటెంటివ్గా ఉండి రివర్స్లో అటాక్ చేశాం. నైట్ డ్యూటీలో ఉన్న పోలీసులు ఎవరైనా పంపించి కాస్త కేసు నోట్ చేసుకుంటారా అంది వైష్ణవి. అది రిక్వెస్ట్ కంటే ఆర్డర్లా వినిపించింది అతనికి. అని ఫోన్ కట్ చేసి వెంటనే పోలీసులు వెళ్ళమని హుకుం జారీ చేశాడు. వాళ్ళని అక్కడే ఉంచి మీదకు వెళ్ళి ఫోన్లు తీసుకుని వద్దామనే లోపు ఎవరో విసిరినట్టుగా లోపలికి పడ్డారు రాజనాథం, సందీప్. మీదకి వెళ్ళేవాడు కాస్త ఆగి చూశాడు అర్జున్. వాళ్ళ వెనకే లోపలికి వస్తూ కనిపించాడు ధను. నేను వీళ్ళకి రెండు శవాలు అప్పచెప్తానని మాటిచ్చాను. మాట తప్పడం మా ఇంటా వంట లేదని తెలుసు కదా, అందుకే నా మాట మీద నిలబడదామని వీళ్ళని తీసుకొచ్చా అన్నాడు ధను. ఆ మాట వినగానే ఈలవేసి ఇది కదా అసలు ట్విస్ట్ అంటే అని అంది భూమి నవ్వుతూ. వెనక్కి తిరిగి కనుబొమ్మలు ఎగరేసి చూశాడు అర్జున్. మా ధను అని భుజాలు ఎగరేసి నవ్వింది రాక్షసి అని చిన్నగా నవ్వాడు అర్జున్. నువ్వు మా దగ్గర డబ్బు తీసుకుని మాకే ఇలా చేయడం నీ వృత్తి ధర్మమా? వాళ్ళని చంపమని మేం డబ్బులిస్తే తీసుకుని మమ్మల్ని ఇబ్బంది పెడతావా అని అరుస్తున్నాడు రాజనాథం. వాడొక నీతిమాలిన కుక్క. ఛీ, వాడితో మనకు మాటలేంటి బావా? చేతవానికాలు కాబట్టే వీడితో కలిసి మన ప్రాణాలు తీయాలని చూస్తున్నారు రోషంగా అన్నాడు సందీప్. ఆ మాట వినగానే చిన్నగా నవ్వి, నిజమే, నాకు వృత్తి ధర్మం లేదు, నేను కుక్కనే. మరి మీరు మనుషులా? సొంత అన్నయ్యని, భార్యను, కూతురు వరుసైన అమ్మాయిని, తన భర్తను అతి కిరాతకంగా చంపి వాళ్ళ ఆస్తి కోసం వాళ్ళ కొడుకు కస్టడీ వేసుకుని కనీసం చూడకుండా ఏడేళ్ల పిల్లాడు ఎలా బ్రతుకుతాడు అనే ఆలోచన కూడా లేకుండా ఇంటి నుండి వెలివేసి ఇరవై ఏళ్ల పాటు వాళ్ళ ఆస్తిని అనుభవించి కష్టాల్లో ఒకరికి ఒకరుగా బ్రతికి ఉన్న రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఇంటిని చాక్కుంటూ వాళ్ళకి అంటూ ఒక స్థాయిని ఏర్పరచుకుని వాళ్ళుంటే ఎన్ని హత్యాయత్నాలు చేయలేదు వీళ్ళు వారిపైన.
అమర్ మీద. ఏం తను మీ కొడుకు లాంటివాడు కాదా మరి? ఆవిడ మీ కూతురు లాంటిది కాదా? ఇప్పటికీ మీ ప్రవర్తనలో మార్పు రాలేదు సరికదా, కొత్తగా పెళ్ళై జంటగా అడుగుపెట్టిన మనుషుల్ని కూడా చంపాలని చూస్తున్నావు చూడు. వాహ్, ఇంత లత్కోర్ పనులు నువ్వు చేసి ఇప్పుడు ఇలా తీరికగా సాకులు మాట్లాడకు, వినడానికి చాలా అసహ్యంగా ఉందన్నాడు ధను. అండ్ వాళ్ళేం నాతో చేతులు కలపలేదు, వాళ్ళకి అవసరం లేదు కూడా, నా అవసరం లేదు. కానీ నేనే వాళ్ళకి సహాయం చేస్తున్నాను. రాముడికి ఉడత సాయం, అది వాళ్ళ జీవితాలు మార్చడానికి కాదు, నా జీవితం మార్చుకోవడానికి అన్నాడు ధను. ధను, మీరు వాళ్ళకి సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరేం ఉడత కాదు, రాముడికి హనుమంతుడు. రాముడి కంటే హనుమంతుడు బలవంతుడే అయినా రాముడిని గురువు అనుకోవడం అతని అనుకువ. అందరికంటే హనుమంతుడిని నమ్మడం రాముడి విధేయత. ఇక్కడ అంతే. ధనుంజయ్ గారేం మా వాళ్ళకి తక్కువ కాదు, ఇన్ఫ్యాక్ట్ ఎక్కువ. రోజుకి కొన్ని వందల మంది ప్రాణాల్ని తక్కువ రేట్లకే బ్రతికిస్తున్న దేవుడు. మాటలు జాగ్రత్తగా రానివ్వండి. తాతయ్య, మీరు అయిన వాళ్ళే కానీ మమ్మల్ని ఎప్పుడూ కూడా చేరదీయలేదు. ఆయనకి మాకు రక్త సంబంధం అనేది లేకపోయినా కానీ ఆయన మా కోసం ఎన్నిటినో వదులుకొని మాకు మా కుటుంబానికి కంచుకోటలా నిలబడ్డాడు. ఇప్పుడు కూడా మా వైపే ఉన్నాడు. ఇప్పుడు చెప్పు, ఎవరు కుక్కలు అని అంది భూమి. నాలుగు ఆకులు చేతిలో రాలుతున్నంత మాత్రాన ఎగసిపడుకు. మీ అమ్మ కూడా ఇలానే ఎగసిపడి నా చేతిలో చచ్చింది వికృతంగా నవ్వుతూ చెప్పాడు సందీప్. ఆ మాట వినగానే కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉంటే, ఏం పాపం చేసింది తాతయ్య మీకు? మా అమ్మ ఏం తప్పు చేసింది? నన్నెందుకు తల్లి తండ్రి లేని అనాథన చేశారు? నేనేం తప్పు చేశాను? బేలగా అడిగింది భూమి. నువ్వు మీ అమ్మ కడుపులో పుట్టడం నువ్వు చేసిన పాపం. మీ నాన్నను పెళ్లి చేసుకొని నన్ను మోసం చేయడం మీ అమ్మ చేసిన పాపం. నేను పెళ్లి చేసుకుంటానని అడిగినా మీ అమ్మను నాకు ఇవ్వకుండా మీ నాన్నకిచ్చి పెళ్లి చేయడం మీ తాత అమ్మమ్మలు చేసిన పాపం. ఇదిగో మీ మామయ్య ఉన్నాడే, నిన్ను ఇన్ని సంవత్సరాలుగా వెనకేసుకొని నీ ఆస్తిని కాపాడుతున్నాడు చూడు, అది అది మీ మామయ్య చేసిన తప్పు. కంగారు పడకు, మీ అందరినీ చంపితే గాని నేను సంతోషంగా ఉండను అని అంటూ చేతులు విదిలించుకొని లేస్తూ ఉంటే ఒక్క చేత్తో వాణ్ణి ఆపి, నువ్వు ఇలాంటివి సరదాకే చేసి ఉంటావు, కానీ నేను ప్రొఫెషనల్గా చేశాను. ఒకటో రెండో ఏళ్ళు కాదు, పదేళ్ళు. నేను చంపితే చచ్చిన నీకు తప్ప వేరే వాళ్ళకి తెలియదు కూడా అని అన్నాడు ధను. అచ్చా, అంత మగాడివైతే ఎందుకు బే మరి దాన్ని చంపలేకపోయావు అని అడిగాడు సందీప్. వీళ్ళిలా మాట్లాడుతూ ఉండగానే మొత్తం తన ఫోన్తో రికార్డ్ చేశాడు అర్జున్. స్టాప్ it Dhananjay అని కాస్త సీరియస్గా చెప్పి అసలు సందీప్ వాళ్ళతో మాట్లాడే అవసరమే లేనట్టు వెయిట్ చేస్తున్నవాడు కాస్త పోలీసుల వ్యాన్ సౌండ్ రాగానే గన్ షర్ట్ నుంచి గన్ తీసి సరిగ్గా సందీప్ చేతికి ఏం చేసి కాల్ చేశాడు అర్జున్. ఏదో ఆలోచిస్తున్న భూమి కాస్త తన పక్క నుండి వెళ్ళిన బుల్లెట్ సౌండ్కి తుల్లిపడి ఒక అడుగు వెనక్కి వేసింది. స్పృహలోకి వచ్చి చూసేసరికి సందీప్ చేతి నుండి రక్తం కారుతూ ఉంటే ఏం ఏం చేశారు అర్జున్ గారు అని కంగారుగా అడిగి పరిగెత్తింది లోపలికి. లోపల నుండి కాటన్ డెటాల్ తీసుకొని పరిగెత్తుకుంటూ వచ్చి అయ్యో రక్తం అని కాటన్ పెట్టబోతూ ఉంటే భూమి చేతిని విసిరికొట్టి జుట్టు పట్టుకున్నాడు సందీప్. ఏంటే ఈ నాటకాలు, మీ ఆయన ఒకలా నువ్వొకలా ప్రవర్తిస్తున్నారు అని భూమి పీక పట్టుకొని గోడకు గట్టిగా ఆంచి పట్టుకున్నాడు సందీప్. రేయ్ వదులు అని రాజనాథం అరుస్తూ ఉంటే ధను, అర్జున్, అమర్ ముగ్గురు పట్టుకొని లాగుతున్న కసి మీద ఇంకా పట్టు పెంచేశాడు సందీప్. భూమి కాళ్ళు గాల్లోకి తేలుతూ కొట్టుకుంటుంటే డోర్ ఓపెన్ చేసే ఉండడంతో లోపలికి వచ్చి ఎదురుగా ఉన్న దృశ్యాన్ని చూసి షాక్ అయ్యారు పోలీసులు. హ్యాండ్స్ డౌన్ అని గట్టిగా అరిచి అయినా సందీప్ వినకపోవడంతో అతని భుజానికి గన్ ఎయిమ్ చేసి కాల్చేలోపే కావాలనే కాస్త పక్కకి సందీప్ని తోశాడు అర్జున్. ఆ బుల్లెట్ సందీప్ గుండెల్లో దిగిపోయి కిందకి పడిపోయాడు సందీప్. అతని చెయ్యి పట్టు సడలగానే భూమి ఊపిరి అందకపోవడంతో కిందకి పడిపోయింది. భూమి అని అంటూ తట్టి లేపుతున్న భూమి కళ్ళు తెరవకపోతుంటే కంగారు ఎక్కువై వెంటనే తనని లేపి తీసుకుని వెళ్ళిపోయాడు అర్జున్. రే సందీప్, సందీప్ అని భుజాలు తడిమి తను కదలకపోవడంతో ఏడుస్తూ నీ అబ్బా నిన్ను చంపిగాని నేను సంతోషంగా ఉండనురా అని అరిచి లేచి పాకెట్ నుండి కత్తి తీసి అమర్ మీదకు వెళ్ళబోయాడు రాజనాథం. అమర్ని పక్కకు నెట్టి అర్జున్ని వదిలేసిన గన్ తీసి సరిగ్గా పాయింట్ బ్లాక్లో కాల్చేశాడు తను. అతని నుదుటి నుండి చిమ్మిన రక్తం అమర్ కాళ్ళ మీద పడి అతన్ని క్షమించమని వేడుకుంటే అసలేం జరుగుతోందో అర్థం కాక ఒక క్షణం కాలం స్తంభించింది అమర్కి. బుచ్చి అని గట్టిగా అరిచాడు అర్జున్. దెబ్బకు అందరూ స్పృహలోకొస్తే కంగారుగా మీదకు పరిగెత్తింది వైష్ణవి. అర్జున్ అని డోర్ బయట నుంచి పిలిచింది వైష్ణవి. వెంటనే లోపల నుండి బయటకొచ్చి వైష్ణవి ఒక్కసారి లోపలికి రా, అదెందుకో కళ్ళు తెరవట్లేదు, నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు, భయం వేస్తోంది అని అన్నాడు అర్జున్. ఆల్మోస్ట్ అతని కళ్ళల్లో నీళ్లు కూడా నిండుకున్నాయి. ఒక్కసారి తన చేతిలోనే భూమిని చావు అంచుల వరకు తీసుకుని వెళ్ళినా అతనికి ఆ రోజులు గుర్తొస్తూ ఉంటే అడుగులు ముందుకు పడటం లేదు అర్జున్కి. ఏం కాలేదు అర్జున్, నేను చూస్తున్నాను కదా అని అంటూ వైష్ణవి గబగబా పరిగెత్తి భూమి పల్స్ చెక్ చేసింది వైష్ణవి. హార్ట్ రేట్ కొంచెం స్లోగా ఉండడంతో అర్జున్కి చెప్తే ప్యానిక్ అవుతాడని ఆలోచించి ఫెయింట్ అయినట్టుంది, నేను హాస్పిటల్ తీసుకుని వెళ్తాను, నీ లైసెన్స్ వెపన్ నుండి బుల్లెట్ ఫైరింగ్ అయింది కదా, నువ్వు ఉండకపోతే కుదరదు కదా అని భూమిని లేపి పట్టుకుంటుంటే నేను స్టేట్మెంట్ రికార్డ్ చేసి వస్తాను, అప్పటిదాకా జాగ్రత్త అంటున్నప్పుడే అతని కళ్ళల్లో నీళ్లు బయటకు వచ్చేస్తుంటే I will take care అని అర్జున్ భుజం మీద తట్టి ధైర్యం చెప్పింది వైష్ణవి. భూమిని ఎత్తుకొని కారులో కూర్చోపెట్టి you will be fine అని తన నుదుటిన ముద్దు పెట్టి సీట్ బెల్ట్ వేశాడు అర్జున్. తను నేను హాస్పిటల్ వెళ్ళాక కాల్ చేస్తాను అని వెంటనే కార్ స్టార్ట్ చేసి యమ స్పీడ్లో వెళ్ళిపోయింది వైష్ణవి. అర్జున్ లోపలికి వెళ్ళినప్పటికే అమర్ని ధనుంజయ్ని ఇంట్రాగేషన్ చేస్తున్నారు పోలీసులు. వెంటనే తన ఫోన్ భూమి ఫోన్ తీసి వాళ్ళ చేతుల్లో పెట్టి ఇవే ప్రూఫ్స్, ఆరేళ్లుగా వీళ్ళ మీద జరుగుతున్న ఈ మర్డర్ అటెంప్ట్ రికార్డ్స్, ఎనిమిది నెలల క్రితం హీరింగ్ అయిన కేస్ రికార్డ్స్ అని మొత్తం అన్నింటినీ సబ్మిట్ చేశాడు అర్జున్. ఇవన్నీ ఓకే సార్, కానీ వెపన్ యూజ్ చేయకుండా ఉండాల్సింది, మేం కూడా అనుకోలేదు అతని ప్రాణం అలా పోతుందని, అనుకోకుండా అతను ముందుకి వచ్చేశాడు అని అన్నారు పోలీసులు. అలా ఎలా చెప్తున్నారు సార్ మీరు? మీరు వచ్చినప్పటికే చూస్తూ ఉన్నారు కదా తన వైఫ్ మీదకి ఎలా వెళ్తున్నాడో. ఒక క్షణం అర్జున్ బుల్లెట్ ఫైర్ చేయకపోయి ఉంటే తన ప్రాణాలకే ప్రమాదం, అందుకే ఫైర్ చేశాడు. అయినా అర్ధరాత్రి మా ఇంట్లో మా మీద ఎవరో మనుషులు అటాక్ చేస్తుంటే మేం చేతులు కట్టుకొని కూర్చోవాలని ఎందుకు ఊహిస్తున్నారో నాకైతే అర్థం కావడం లేదు. మీ దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, గన్కి అఫిడవిట్ వ్యవహారం కూడా ఇస్తాం. ఇంకా మేము ఏదైనా తప్పు చేశామని మీరు అనుకుంటే we are ready for judicial custody అని సీరియస్గా చెప్పాడు అమర్. అండ్ నేను చేసిన తప్పుని నేను సమర్థించుకోను, నేను కావాలని చంపాను, నేను చేసిన తప్పుకి ఏ శిక్ష అయినా అనుభవిస్తాను స్థిరంగా చెప్పాడు ధను. పిచ్చా మీకేమైనా అని కసిరి తను కూడా సెల్ఫ్ డిఫెన్స్లోనే షూట్ చేశాడు. మీరు ఇక్కడే ఉన్నారు కదా, మేము మార్చేది సాక్ష్యాలని దాచేది ఏమీ లేదు, ఇక అంతా మీ ముందే ఉంది, డెసిషన్ మీది, మాకు లా అండ్ ఆర్డర్ మీద నమ్మకం ఉంది అండ్ we follow it అని చెప్పాడు అమర్. మేము ఇవన్నీ స్టడీ చేసి మీకు చెప్తామని వెనకే ఉన్న కానిస్టేబుల్ వైపు చూశాడు. ముగ్గురు దగ్గర అఫిడవిట్ స్టేట్మెంట్ తీసుకోమని నేను ఫస్ట్ చెప్పేసి హాస్పిటల్కి వెళ్తానని వెంటనే తనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్పేసి ధను కార్ తీసుకొని వెళ్ళిపోయాడు అర్జున్. అమర్ ధను కూడా స్టేట్మెంట్స్ ఇచ్చాక బాడీస్ని పోస్ట్ మార్టంకి పంపి మొత్తం ఇల్లు క్లీనింగ్కి పెట్టేశారు పోలీసులు. కథ ఇంకా ఉంది. మరి మొత్తానికి శత్రుశేషం అనేది లేకుండా పోయినట్టేనా? సందీప్ రాజనాథంల పీడ భూమి అమర్లకు తప్పినట్టేనా? మరోపక్క భూమి పరిస్థితి ఏంటి? తనకి మళ్ళీ ఏమైనా ప్రాణాపాయం ఉందా? ఈసారి భూమికి ఏమైనా జరిగితే అర్జున్ తట్టుకోగలడా? మరి భూమికి ఎలాంటి ప్రమాదం లేదు కదా? తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.